సిటీలో ఆషాఢ మాసం బోనాల కోలాహలం కొనసాగుతోంది. నగరంలోని ప్రముఖ ఆలయాలన్నింటిలోనూ అమ్మవారిని పూలతో, కూరగాయలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఆషాఢ మాసంలో చివరిదైన ఈ ఆదివారం రోజు ప్రతి గడప నుంచి ఆడబిడ్డలు బోనాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. నగరంలోని గల్లీ గల్లీ బోనాల జాతరకు సిద్ధమైంది. బోనాల వేడుకలకు అమ్మవారి దేవాలయాలు ముస్తాబవుతున్నాయి. ఏటా ఉత్సవాలను సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా నిర్వహించడం ఆనవాయితీ. ఈసారి కూడా వేడుకల ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. పోచమ్మ దేవాలయాల్లో బోనాలతో మొదలై కూకట్పల్లి చిత్తారమ్మ జాతరతో ఉత్సవాలు ముగుస్తాయి. కూకట్పల్లిలో ఇప్పటికే బోనాల వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ముందుగా పోచమ్మ దేవాలయాల్లో బోనాలతో ఉత్సవాలకు శ్రీకారం జరుగుతుంది. నారాయణగూడ, అమీర్పేట్, షేక్పేట్, మూసాపేట్, ఫతేనగర్ ఇలా నగర వ్యాప్తంగా ఉన్న అమ్మవారి ఆలయాల్లో బోనాల పండుగ నిర్వహణకు ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. రంగురంగుల విద్యుత్ దీపాలతో, పూల తోరణాలతో అలంకరించారు. గ్రామస్తులు మొదటి బోనం పోచమ్మకు సమర్పించడం ఆనవాయితీ. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాన్ని సమర్పించి మొక్కితే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం.
ఆదివారం రోజున అమ్మవారికి ప్రతి ఒక్క సేవ జరుపుతు జరపబడుతుంది కాబట్టి భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడ హోమ కార్యక్రమాలు, ఓడిబియ్యాలు, అన్నదాన కార్యక్రమాలు, గోశాల హోమ కార్యక్రమాలు కాబట్టి మళ్ళీ శావా పల్లకిలు ఇవన్నీ జరుపుతాం. కాబట్టి చాలా పెద్ద ఎత్తున అమ్మవారిని కొలిచి అమ్మవారి సేవల్లో పాల్గొన్న అందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున అమ్మవారి వారికి అన్నదాన కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, శావ పల్లకిలు, మళ్ళీ సాయంత్రము అమ్మవారికి ఊరేగింపు, మళ్ళీ మా పలారం బండ్లు, మళ్ళీ బోనాలు ఇవన్నీ కూడా జరుపుతాం. పెద్ద ఎత్తున జరుపుతాం, మామూలుగా కూడా కాదు, పెద్ద ఎత్తున జరుపుతాం. అధిక సంఖ్యలో భక్తులు కూడా వచ్చి చాలా పాల్గొంటారు.
ఆదివారం తెల్లవారుజాము నుంచే లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాల వేడుకలు ప్రారంభం కానున్నాయి. బోనాల్ని సమర్పించడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. పలహార బండ్ల ఊరేగింపు, ఒడిబియ్యం తదితర కార్యక్రమాలు నిర్వహిస్తారు. అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం, రంగం కార్యక్రమం ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర పండుగైన బోనాల జాతరకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై కోట్లు కేటాయించింది. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
ఆషాఢ మాసం అంటేనే బోనాల జాతర. ఇప్పటికే నగర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కూడా మొదటి బోనం గోల్కొండలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి అయితే బోనం సమర్పించారు. అదేవిధంగా సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి కూడా బోనం అయితే సమర్పించారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే కూడా ఈ ఆదివారం ఆ సికింద్రా సికింద్రాబాద్ బోనాల తర్వాత ఈ ఆదివారం చూసుకున్నట్లయితే కూడా ఆ లాల్ దర్వాజాలోని సింహవాహిని అమ్మవారికి అయితే బోనం సమర్పిస్తారు. అంతేకాదు ఈ ఆదివారం ఎంతో ప్రత్యేకం అని చెప్పొచ్చు. ఎందుకంటే నగర వ్యాప్తంగా కూడా గడప గడప నుంచి కూడా అమ్మవారికి అయితే బోనం ఎత్తుతారు. ఆడబిడ్డలంతా కూడా ఉదయాన్నే లేచి తెల్లవారుజామున అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే బోనం సమర్పిస్తూ ఉంటారు. ఈ బోనం అయితే ఆ పచ్చని పసుపుతో ఎంతో అందంగా అలంకరిస్తారు. ఆ కుండలో, మట్టి కుండలో అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఆ కుండలో అమ్మవారికి బోనం అయితే తయారు చేసి పసుపు కుంకుమలతో ఎంతో చక్కగా అలంకరించి వేపరిళ్ళలు కూడా కట్టయితే దాన్ని ఎంతో అందంగా అలంకరిస్తారు. ఆ బోనాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే ఆ బంగారు తల్లిని కొంగు బంగారంగా కొలుస్తుంటారు. నగర వ్యాప్తంగా కూడా అన్ని ఆలయాల్లో, ప్రధాన ఆలయాల్లో అయితే అమ్మవారికి ఈ ఆదివారం బోనం సమర్పిస్తూ ఉంటారు. అంతేకాదు గడప గడప నుంచి కూడా ఆడబిడ్డలు ఎంతో భక్తి శ్రద్ధలతో తమ కోరికలు తీర్చిన ఈ బంగారు తల్లిని కొలవడానికి అయితే పెద్ద ఎత్తున బోనాలు అయితే సమర్పించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇది తెలంగాణ రాష్ట్ర పండుగ కూడా ఈ బోనాల పండుగ కాబట్టి అంటే మన పూర్వీకుల నుంచి కూడా అమ్మవారిని ఎంతో భక్తితో కొలుస్తూ ఉంటారు. అయితే కొన్ని వందల ఏళ్ల చరిత్ర కూడా ఉందని కూడా చెప్పొచ్చు ఈ బోనాల పండుగకి. మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర పండుగల్లో ఈ బోనాల పండుగ ఎంతో ప్రత్యేకమని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఐకమత్యానికి నిదర్శనము. అంతేకాదు ప్రతి ఒక్కరి ఇంటి నుంచి కూడా ఆడబిడ్డ బోనం ఎత్తుకొని అయితే వస్తుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు అంటే ఆ పుట్టింటికి వస్తుందని నమ్ముతారు కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఇక్కడ ప్రత్యేకమని కూడా చెప్పొచ్చు. అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత అమ్మవారిని తిరిగి అత్తవారింటికి పంపిస్తారు. సో అందుకోసమని అయితే అమ్మవారికి చీర సారా పెట్టి ఎంతో ఘనంగా అయితే ఊరేగింపు కార్యక్రమాలు చేస్తారు. అంతేకాదు ఆ గనగన డప్పు సప్పుల మధ్య అయితే అమ్మవారికి అయితే బోనం సమర్పించడానికి తీసి తీసుకుని వెళ్తూ ఉంటారు. అంతేకాదు ఆ ప్రత్యేకంగా భోగ భాగ్యనగరం చూసుకున్నట్లయితే కూడా ఈ బోనాన్ని అయితే ఆషాఢ మాసంలో సమర్పిస్తూ ఉంటారు. మిగతా అంటే మిగతా ప్రాంతాల్లో అంటే గ్రామాల్లో చూసుకున్నట్లయితే కూడా శ్రావణ మాసం సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఆషాఢ మాసంలో ఓన్లీ ఇక్కడ హైదరాబాద్లోనే బోనం అయితే సమర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ గతంలో చూసుకున్నట్లయితే కూడా ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు కావచ్చు, అంతేకాదు ఆ మూసీ నది వల్ల వరద ప్రవాహం వచ్చినప్పుడు కూడా అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనం సమర్పించి అప్పుడు ఉన్న నిజాం ప్రభులు కూడా కావచ్చు, అంటే అమ్మవారికి ఆ పసుపు కుంకుమలు అలాగే పట్టు చీరలు అయితే సమర్పించి బోనం సమర్పించి వేడుకోగా అమ్మవారు అయితే ఆ ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా అలాగే వరద ప్రవాహాన్ని కూడా తగ్గించడంతో అప్పటి నుంచి అయితే అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే పూజిస్తూ ఉంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా దాదాపుగా అన్ని ప్రధాన ఆలయాల్లో కూడా బోనాల జాతరకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. వచ్చే భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారికి అన్ని ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలాగే కుంకుమార్చనలు కూడా చేస్తారు. ఇటు ఆ మహిళలు కూడా ఎంతో భక్తితో అమ్మవారికి బోనం సమర్పిస్తారు. కొందరు ఒడిబియ్యలు కూడా సమర్పిస్తూ ఉంటారు. సో మొత్తాన్ని చూసినట్లయితే కూడా ఈ ఆదివారం అమ్మవారికి బోనాల జాతర కూడా పెద్ద ఎత్తున జరగనుంది. అన్ని ఏర్పాట్లు కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక చూసుకున్నట్లయితే కూడా హైదరాబాద్లో కూడా అమ్మవారి నామస్మరణతో మారుమ్రోగను. విడుదల స్టార్కేతో ప్రియాంక, hmtv హైదరాబాద్.